అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా CHANDRABABU నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, మరి పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి గారికి చెడ్డ పేరు రావాలని కొంతమంది సోషల్ మీడియాలో సత్యసాయి జిల్లా మారుతుంది అనే ఊహాగానాలు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రాంతవాసిగా ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలు అన్నీ కూడా మనకు తెలుసు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాం. CHANDRABABU నాయుడు గారు సత్యసాయి బాబా వారి మీద అమితమైనటువంటి ప్రేమ, అనురాగాలు, భక్తున్నటువంటి వ్యక్తి CHANDRABABU నాయుడు గారు. మరి మీరు ఈరోజు సోషల్ మీడియాలో సత్యసాయి పేరును మారుస్తాడు, జిల్లాని మారుస్తారు అనే మాటలు మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నా, సత్యసాయి జిల్లా మారదు. మారే అవకాశాలు మీరు అలాగా సృష్టిస్తున్నారు తప్పితే మారేదానికి అవకాశాలు లేదు. మేము అలాంటి ఏదైనా కూడా మా ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు ఉంటే మేము మా నాయకులు అందరూ కూడా కలిసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా CHANDRABABU నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ ప్రాంతాన్ని, సత్యసాయి జిల్లాని ఖచ్చితంగా ఇక్కడ ఉండే విధంగా మేమందరూ కూడా కాపాడుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సత్యసాయి జిల్లా ఉండాలని కోరిక ఉంది కాబట్టి, మాకు కూడా సత్యసాయి బాబా వారంటే అమితమైన ప్రేమ ఉంది కాబట్టి దయచేసి మీరు ఇలాంటివన్నీ కూడా పోస్ట్ చేసి జనాల్లో మనోభావాలను అన్నీ కూడా దెబ్బతీసే విధంగా చేయొద్దని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.